Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో మనము ఆలుతోటి ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా ఒకసారి ఇలా పచ్చికారంతో కర్రీ చేసి చూడండి. చపాతీ పూరీలేకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారేమో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. ముందుగా నేను ఇక్కడ నాలుగు ఆలుగడ్డల్ని కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించి పెట్టాను. ముందుగా ఆలుగడ్డల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి పచ్చికారంని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి ముందుగా కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక రెండించుల అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఏడు లేదా ఎనిమిది పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా వేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని ఇలా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇందులోకి ఎలాంటి కారం కూడా వేయమండి. ఈ పచ్చికారంతో మొత్తం కర్రీ మొత్తం చేసేస్తాము. ముందుగా ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీరా, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయని రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుందాము. ఈ విధంగా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుందాం. చూడండి, ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ని ఇందులోకి వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులోకి రుచికి తగువైనంత సాల్టు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ జీరా పౌడర్ ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇందులో నుంచి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నటువంటి ఆలుని ఇందులోకి వేసుకొని రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మిక్సీ జార్లోనే మరి కొద్దిగా వాటర్ వేసి వేస్తున్నాను. అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది మరీ పల్చగా ఉండొద్దండి, టేస్ట్ అంత బాగోదు, కాస్త చిక్కగానే ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఐదారు నిమిషాల తర్వాత ఈ విధంగా గ్రేవీ అనేది కాస్త దగ్గర పడింది కదా. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం.
ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పూరి చపాతీలకి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.